హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి 21వ రోజుది, 22వ రోజుది అనమాట. ఇంకా ఉదయం పూట అయితే అయ్యప్ప స్వామికి బంతి పూలు తీసుకొచ్చేసి వినాయకుడు అయ్యప్ప స్వామికి ఇంకా శివయ్యకి కూడా వేసామన్నమాట. ఇంకా ఈ వీడియో వచ్చేటప్పటికి వర్షాలు పడుతున్నాయి అన్నమాట. ఈ వీడియో తీసినప్పుడు నాకు కొంచెం కుదరక ఎడిటింగ్ చేయలేదు. ఒక 2 ఫోనుల్లో ఉన్నాయన్నమాట. ఏ ఫోన్లో ఏ వీడియో ఉందో కూడా అర్థం కాకుండా ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పి కొంచెం లేట్ అయింది వీడియో పెడతానికి కూడా. ఇంకైతే ఈ వీడియో తీసినప్పటికీ వర్షాలు అయితే ఉన్నాయి. ఇంకా మాకు ఒంగోలులో అయితే తుఫాన్ ప్రభావం బాగానే ఉందండి. ఈ వీడియో వచ్చేసి సాయంత్రం పూట తీసిందనమాట. మాకు ఇక్కడ ఒంగోలులో వెంకటేశ్వర కాలనీ అని చెప్పి ఉంది. అది కొంచెం లోతట్టు ప్రాంతాలు అనమాట. అక్కడైతే ఫుల్ వాటర్ వచ్చేసినాయి, సగం ఇల్లు దాకా మునిగినాయి అంటండి. ఇంకా మనిషికి భుజాల దాకా వచ్చేసినాయి అంట నీళ్ళు అయితే. ఇంకా చాలా వరకు కొంతమందిని తీసుకెళ్ళి సేఫ్ ప్లేస్లో పెట్టారంట. ఇంకా మేమున్న దగ్గరికి అయితే వాటర్ అయితే రావులేండి. ఇంకా కర్నూలు రోడ్లో కూడా అసలు ఫుల్ చిన్న వర్షం పడితేనే ఫుల్ వాటర్ వస్తాయి అన్నమాట. ఇంకా స్వామి వాళ్ళు సాయంకాలం పూజ చేసిందనమాట.
పూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్త్రారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. విప్రపూజం విష్ణువందం విష్ణు శంభో ప్రియం సుతం త్రిద్రప్రసాద నిరంతరం శాస్త్రారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. మత్త మాతండ గగనం కారుణ్యంత పూరితం సర్వ విష్ణుమహరం దేహం శాస్త్రారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. అస్మంత్రశైలేశ్వర దైవం అస్మంత్ర వినాశనం అశ్వదీక్ష పదాదానం శాస్త్రారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. పాండేశ వంశ తిలకం కేరళ కేలి విగ్రహం ఆరంధ్ర పరం దేహం శాస్త్రారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. అరుణోదయ సంకాసం నీలకుండధారణం నీలాంబర ధర్మం దైవం వందే బ్రహ్మోహనం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. త్రయంబక పురాధీశం గజాదీప సమునిశం గజారూఢం అహం వందే శాస్త్రారం కులదైవతం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. శివవీరం సముద్రితం శ్రీనివాసతనువరం శిఖవాహనం వందే శాస్త్రారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. పంచరత్నాది మేధస్య తపో నిత్యం సిద్ధం పఠేన.
సత్య ప్రసన్న భగవాన్ శాశ్వతి మానసే. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేశ్రుభ్యం నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. స్వామియే శరణమయ్యప్ప స్వామియే.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువారాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తావే మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. ఇంకా మా స్వామి వాళ్ళు పూజ చేసిన తర్వాత ఇంకా లోకవీరం చెప్పేసి ఇంకా క్షమాపణ చెప్పేసి హారతి ఇచ్చేసారనమాట. ఇంకా ఈరోజైతే అది మొత్తం వీడియో తీశాను. ఇంకా హారతి తీసేసుకొని తీర్థం తీసుకున్నాం. నేను కూడా అక్కడే ఉన్నా. ఇంకా నేను హారతి తీసుకొని తీర్థం తీసుకున్నాను అనమాట. ఇంకా నాకు కుదిరిన రోజైతే హారతి తీసుకుంటాను, ఒక్కొక్క రోజు నాకు కుదరదనమాట. ఇంకా పని అవ్వనప్పుడు ఇంకా స్వామి వాళ్ళ మట్టుకి పూజ చేసేసుకుంటారు. ఇంకా మాకైతే ఒక టైం అనేది ఉండదన్నమాట. స్వామి వాళ్ళు 6:00లోపు ఎప్పుడైనా వస్తారు. ఈలోపు నాకు పని అయిపోయి స్నానం చేస్తుంటే ఇంకా నేను కూడా హారతి అయి తీసుకుంటాను. ఇంకా స్వామి వాళ్ళు గుడిలో పూజ ఉంటే వెళ్ళారు. ఇంక ఈ వీడియో వచ్చేసి తర్వాత రోజుదన్నమాట. ఇంకా ఇది ఉదయం పూట వీడియో. ఇంకా కార్తీక మాసం కదండి. ఇంకా మా స్వామి వాళ్ళే ఉదయాన్నే తులసమ్మ కాడ దీపం వెలిగిస్తారు. ఇంకా ఆకాశ దీపం కూడా స్వామి వాళ్ళే పెడతారనమాట ఉదయం పూట. కానీ నాకు కుదిరితే నేను పెడతాను. ఉదయాన్నే కొంచెం పని అవ్వాలంటే లేట్ అవుతుంది కదా, అందువల్ల ఇంకా మా స్వాముల చేత పెట్టించేస్తాను ఉదయం సాయంత్రం. నాకు కుదిరిన రోజైతే నేను పెడతానమాట. ఇంకా మా స్వాములు అయితే భజనకి వెళ్ళినప్పుడు తాంబూలం ఇస్తారు కదండి. ఇంకా ఏ స్వాములైనా సరే భజనకి వెళ్ళినప్పుడు తాంబూలంలో డబ్బులు పెట్టిస్తారు, ఒక 11 రూపాయలు అట్లాగా. అవి ఇచ్చినప్పుడు తీసుకొచ్చి అయ్యప్ప స్వామి కాడ పెట్టేయాలి. పెట్టిన తర్వాత మళ్ళీ మనం విరుముడు కట్టుకొని అయ్యప్ప స్వామి కాడికి వెళ్ళేటప్పుడు అవి జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ అయ్యప్ప స్వామి దగ్గర హుండీలో వేయాలన్నమాట. ఇంకా మన సొంత ఖర్చులకైతే పెట్టుకోకూడదు.
ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారేమోనని చెప్తున్నాను.
మంగళం మంగళం. ఓం శ్రీ హరిహర చిత్తనయనయప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఇంకా మా స్వామి అయితే హారతి ఇచ్చేసి ఇంకా తను కూడా హారతి తీసుకున్నారు. ఇంకా మాకు కూడా హారతి ఇచ్చేసారు. మాకు తీర్థం కూడా ఇచ్చేసి దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా కార్తీక మాసంలో స్వామి మాల వేసుకున్నప్పుడైనా సరే డైలీ తలకు పోసుకోవాలని ఏమి లేదండి. మనం ఇప్పుడు డైలీ తలకు పోసుకుంటే ఇంతకుముందు రోజుల్లో అంటే బాగానే ఉండేది. ఇప్పుడైతే జ్వరాలు జలుబులు అన్నీ వస్తున్నాయి. ఇంకా కొన్ని నీళ్లు చల్లుకుంటే చాలు. రోజు తలకు పోసుకున్నామంటే మనకి ఇంకా జలుబులు జ్వరాలు అన్నీ వస్తాయి. ఇంకా స్వాములకి ఎవరు చేసి పెడతారండి? ఇంకా నేనైతే డైలీ అయితే తలకు పోసుకొని కొన్ని నీళ్ళు అయితే చల్లుకుంటాను తల మీద. ఇంకా కార్తీక మాసమైనా వేడి నీళ్ళే పోసుకుంటాను నేను, చన్నీళ్ళు అయితే పోసుకోను. ఇంకా మనకి కుదరదు గిట్టదు అన్నప్పుడు అవి చేయకూడదనమాట. ఇంకా నాకు కరోనా టైం అప్పటి నుంచి తలకు పోసుకుంటే బాగా జలుబు చేసేస్తుంది, ఆయాసం అట్లా వస్తుందని చెప్పి డాక్టర్ గారు అసలు తలకు పోసుకోవద్దు అని చెప్పారు రోజు. ఇంకా అప్పటి నుంచి అయితే నేను పోసుకోనండి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.